ఓ క్రైస్తవ దేవుని బిడ్డలారా, మనం గ్రహిస్తున్నామా మన యొక్క ఉద్దేశం ఏంటి? దేవుడు మనలను ఎందుకు ప్రత్యేకపరిచాడు? ఎందుకు మనం పరిశుద్ధులుగా ఉండమని దేవుడు కోరుతూ ఉన్నాడు? ఎందుకు మనల్ని దేవుడు ప్రత్యేకంగా ఉండండి అని కోరుతూ ఉన్నాడు? పరిశుద్ధత అనంటే లోపల వచ్చే ఏదో మార్పులు కాదు. పరిశుద్ధత అనంటే ప్రత్యేకమైన పని కొరకు ప్రత్యేకించబడిన వ్యక్తులు. మనం ఒక ప్రత్యేకమైన పని కొరకు ప్రత్యేకించబడిన వ్యక్తులం. ఏంటి మన ప్రత్యేకత? మనము దేవుని లోకానికి చూపించటానికి, దేవుణ్ణి మహిమపరచటానికి, దేవుని చిత్తానికి లోబడి జీవించటానికి, అనేకులను దేవుని యొక్క ఆ వెలుగులో మహిమలో నిలవబెట్టటానికి. ఒలీవ చెట్టు ఎలాగైతే ఘనత కొరకు ఘనపరచటానికి, దేవుణ్ణి మహిమపరచటానికి, వెలుగునివ్వటానికి ఉపయోగపడుతుందో, మనము కూడా అలాగే జీవవాక్యమును చేతపట్టుకుని జ్యోతులను పోలిన వారమై ప్రకాశించటానికి పుట్టాము.